జనగామ జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన మండల కమిటీ అధ్యక్షుడిగా వృకోదర్ రెడ్డి, ఉపాధ్యక్షుడు మోత్కుపల్లి చంద్రశేఖర్, పేరబోయిన మధు, ప్రధాన కార్యదర్శి గిరిబాబు, కోశాధికారి చిట్టి యాదగిరి, ప్రచార కార్యదర్శి గట్ట గల్ల విష్ణు, తాటిపాముల శంకరయ్య, ఎండి యాకూబ్, నర్సింగ రవి, చల్ల రవీందర్ రెడ్డి, లింగాల ప్రభాకర్, పేరబోయిన కుమార్, జామ అబ్బయ్య కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, హై అమర హై.
జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, భారత్ చంద్రబాబు.
ఈరోజు మా లింగాయగణంలో తెలుగుదేశం పార్టీ విశేష సమావేశం జరిగింది. ఇందులో మాజీ ఎంపీపీ నీలస్వామి, జయ బుచ్చయ్య గారు మరియు వీరబోయిన కుమార్ గారి ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగినాయి. ఈరోజు అధ్యక్షునిగా జనగాం రుక్కారెడ్డిగా నేను, ప్రధాన కార్యదర్శిగా గిరిబాబు గారు, అలాగే ఉపాధ్యక్షులుగా మోతుకుపల్లి చంద్రశేఖర్ గారు, అలాగే ప్రచార కార్యదర్శిగా విష్ణు గారు, సహాయ కార్యదర్శిగా కార్యవర్గ సభ్యులుగా మాషుం అంటే ఎండి యాకూబ్ గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మిగతా కార్యవర్గం కూడా అంటే మిగతా అనుబంధ సంఘాలు కూడా అతి త్వరలో వేసి ప్రయత్నం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జరిగే ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నాయి. దానికి వ్యతిరేకంగా ఉధృతంగా పోరాటం చేసి ప్రజలకు అనుకూలంగా మేము సమస్యల తరఫున పోరాడతామని మనవి చేస్తున్నాం.
పేరు గిరిబాబు. నేను తెలుగుదేశం పార్టీ మండల్ ప్రధాన కార్యదర్శిగా నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మా మండల్లో ఉన్న దాదాపు ఒక 18 నుంచి 20 గ్రామాలలో ఈ తెలుగుదేశం పార్టీని పూర్వ వైభవం తీసుకురావడం కోసం అహర్నిశ కృషి చేస్తూ పల్లె పల్లె తెలుగుదేశం కార్యక్రమం చేస్తూ జెండా ఆవిష్కరణలు చేస్తూ ఎక్కువ శాతం ఇప్పుడు రానున్న ఎన్నికలలో మా తెలుగుదేశం పార్టీని కూడా ప్రాతినిధ్యం వహించేటట్టు సర్పంచులుగా కానీ, ఎంపీటీసీలుగా కానీ, వార్డు మెంబర్లుగా కానీ పోటీ చేసి గెలుపొందించే బలోపేత కార్యక్రమం చేయడానికి మేము పూనుకున్నాము.